హలో అందరికీ, ఈరోజైతే చికెన్ వంకాయ కర్రీ చేస్తున్నాను. చికెన్ అయితే బాగా ఉప్పు పసుపు వేసేసి కడిగేసి పెట్టేసిన రెండు సార్లు. ఇంకా ఇక్కడైతే వంకాయలు కూడా తీసుకున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టాలి. ఇంకా నింపుడు కాకరకాయ అయితే చేస్తున్నాను. రెండు కాకరకాయలు కూడా తీసుకున్నాను. ఇవైతే కడిగేసి బాగా తుడిచేసి దీంతో ఇట్లా చెక్ తీసేసి సగం పెట్టేస్తాను. అంతలోపల చికెన్ చేసేస్తా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. పాలైతే కొంచెం వేడి కావాలి. బాగా వేడయ్యే లోపల ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. నేను లావు ఉందనేసి సగమే ఉల్లిగడ్డ తీసుకున్నా, ఎందుకంటే వంకాయలు వేసి చేస్తున్నా కదా, ఇంకా అందుకని ఉల్లిగడ్డ అయితే సగం. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నా. ఇంకా బాలైతే బాగా వేడైపోయింది. ఆయిల్ వంకాయ చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. టేస్ట్ ఉంటుంది. ఫ్రై అయినా చేసుకోవచ్చు, గ్రేవీ లాగానైనా చేసుకోవచ్చు. నేనైతే అన్నం ఉంది, ఇంకా సద్ద రొట్టె అయితే దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా సద్ద రొట్టె అయితే చేసేస్తా. ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని చల్లగా ఇవన్నీ వేడిగా ఉంటాయి, వేడైనా చేసుకొని తినొచ్చు. రొట్టె అయితే అప్పుడప్పుడు చేసుకోవచ్చు అనేసి ఇవి తొందరగా వేసేస్తున్నా. రొట్టె తినేటప్పుడు కలిసి ఇచ్చేస్తా. అలాగే పచ్చికరవేపాకు, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ సగమైన చాలా కారం ఉంది. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇదైతే కొంచెం దొరగా వేగాలి, రెండు నిమిషాలు. ఇప్పుడైతే చికెన్ అయితే తర్వాత వేసేస్తున్నా. ఇంకా ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్రగా అయిపోయింది. సాల్ట్ తగినంత వేసేస్తున్నా. ఇంకా పసుపు, అలాగే కారం కూడా వేసేస్తా. కారం, పసుపు, ఉప్పు, కారం వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపే.
ఇప్పుడే వంకాయలు వేయకూడదు, చికెన్ మగ్గదనమాట. పొడవైనా కట్ చేసుకోవచ్చు, లావు లావుగా వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉప్పు కారం అన్నీ వేసేసిన ఇంకా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది ఒక పది నిమిషాలు. ఇంక ఇప్పుడైతే ముందుగా నేనైతే కట్ చేసిన ఇంకా వంకాయలు అయితే ఇంకా ఉన్నాయి, కట్ చేసేస్తా. ఇట్లా పొడుగు ఉంటే వంకాయ చికెన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, అందుకే ఇట్లా పొడుగు కట్ చేసిన. నేతగా ఉన్నాయి, నూనెలో తొందరగా కూడా మగ్గిపోతుంది. ఒకసారి అయితే కలిపేస్తాను. నేను వంకాయ అన్నీ వేస్తాను, అందుకని కారం కూడా తక్కువనే వేసినాను. ఇట్లా వంకాయ చేదవుతుంది, వంకాయ బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే అల్లము, కొబ్బరి, కొత్తిమీర కూడా వేసి పెట్టిన మిక్సీ వేయడానికి. ఇంకా రెండు వంకాయలు ఉన్నాయి, అలాగే ఒక టమోటా కూడా ఉంది, కట్ చేసి వేసేస్తా. అలాగే చిన్న టమోటా తీసుకున్నా, టమోటా కూడా వేసేసిన. ఒకసారి అయితే కలిపేస్తాను ఇది. అలాగే చికెన్ వంకాయలు ఇట్లా బాగా మగ్గించుకోవాలి నూనెలో. ఇంకా ఇప్పుడైతే ఇది సిమ్లో పెట్టేస్తాను. వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసేస్తా. ఇక్కడైతే కాకరకాయలు ఉన్నాయి, దీంట్లోకైతే కొబ్బరి, ఎల్లిపాయ, కారం, ఉప్పు వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే కాకరకాయలు కూడా జీవిత ఒకసారి చూపిస్తా. ఇట్లా శాక్తేనైనా తీసుకొచ్చి ఇట్లా పైన పైన, మరీ ఎక్కువ లేకుండా పైన పైన మాత్రమే తీసేసుకోవాలి.
ఇట్లా మొత్తం అయితే తీసేసుకోవాలి. నేనైతే తీసేసి పెట్టేస్తా. అంతలోపల చికెన్ కూడా బాగా మగ్గిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఎల్లిపాయలు వేస్తున్నా. అలాగే కొబ్బరి ఉండాలి, ఒట్టి కొబ్బరి ఎల్లిపాయ ఖచ్చితంగా ఉండాలి. మనం దండిగా అంటే దండిగా తీసుకోవచ్చు. పప్పులేకైతే చాలా టేస్ట్ ఉంటుంది, ఉత్తదైనా తినొచ్చు. ఇంకా ఎల్లిపాయ, అలాగే దీంట్లోకి కొబ్బరి కూడా వేసేసిన. ఇంకా తగినంత ఉప్పు, ఇంకా కారం. దీంట్లోకైతే ఉప్పు కారం ఎల్లిపాయలు అన్నీ వేసేసి పెట్టేసినాను. ఇంకా ఇక్కడైతే కాకరకాయలు కూడా ఇట్లా బాగా జీవేసినాను. ఇట్లా జీవుకోవాలి. కడిగేసి పెట్టినా, కడగకుండా ఉంటే ఉసుకే ఉంటుంది కదా, ఉసుకే తింటే తప్పుడు ఉసుకే తగ్గుతుంది, తినలేము. అందుకు కడిగి పెట్టుకొని తర్వాత ఇట్లా చేసుకోవాలి. ఇట్లా కాకరకాయ ఇట్లా రెండు తీసుకోవాలి. దీంట్లో లోపల ఉండేది తీసేయాలి. పసుపు వేసి పక్క పెట్టుకోవాలి. పొడుగు ఉంటే మూడు చేసుకోవచ్చు ఇట్లా, లేదంటే నేను రెండే చేసేసిన. ఇట్లా లోపల ఉండేదైతే మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. లేదంటే చేతితో అయినా తీసి పెట్టుకోవచ్చు. ఇట్లా తీసేసుకొని పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే దీంట్లో మొత్తం పసుపు ఉప్పు వేసేసి కలిపేసి పక్క పెట్టేస్తా. ఇట్లా ఉప్పు వేసుకోవాలి, పసుపు ఇట్లా పసుపు ఉప్పు వేసేసి పెట్టేసి ఇట్లా కలిపేసి పక్క పెట్టుకోవాలి. దీంట్లోకి ఇట్లా చేదెక్కకుండా అనమాట పసుపు ఉప్పు.
ఇట్లా వేసేసి నేనైతే పక్కన పెట్టేస్తాను. ఇంకొకసారి అయితే చికెన్ కూడా చూసేస్తాను. మళ్ళీ అడుగంటుతుంది కదా, ఒకసారి కలిపేస్తే చికెన్ కూడా. వంకాయ వేసిన, సిమ్లో పెట్టి వేసిన. వంకాయ కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇట్లా ఇంకా నీళ్ళు వేసుకోకుండా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్ని నీళ్ళు వేసేసి కూడా గ్రేవీ లాగా రొట్టెలకి కలుపుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని ఇంకా ఒకసారి అయితే కలిపేసిన వంకాయ కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇదైతే ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తా. పట్టుకోవాలి. కొబ్బరి ఎల్లిపాయ వేసేసి కొబ్బరి ఎల్లిపాయ వేసేసి పట్టుకోవాలి ఇట్లా. నేనైతే ఇది ఒక ప్లేట్లోకి తీసేస్తా. మనకు కొబ్బరి ఇది ఎక్కువ ఉంటేనే అనమాట దాంట్లోకి నింపుకోవడానికి చాలా బాగుంటుంది. ఉత్తదైనా పిల్లలైనా బాగా ఇష్టంగా తింటారు, సేదు ఉండదు, ఏమి ఉండదు. పప్పులేకైతే సూపర్ ఉంటుంది. ఇంకా ఇట్లా ఇట్లా పట్టేసి పక్క పెట్టేస్తా ఇది కూడా. ఇంక ఇప్పుడైతే వంకాయ అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోనే కొబ్బరి పొడి కూడా వేసేసిన. ఇదైతే ఒకసారి బాగా కలిపేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ దండిగా ఉంటేనే బాగా గ్రేవీ లాగా వస్తుంది. నేనంతా కారం వేసిన కారం కారం కూడా తగలలేదు, కారం నూనె అస్సలు లేదు, అంత నూనె వేసినా కూడా. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కదా, ఒక రెండు నిమిషాలు అయితే పెట్టేస్తే, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. వేసిన బాగా మగ్గిపోయింది, నూనె కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తున్నా. ఇంకా నీళ్ళు అయితే పోసేసిన కొన్ని. ఇంక ఇదైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నామంటే వంకాయ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ వంకాయ కర్రీ అయితే చూసేద్దాం. నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే అన్నం లేకైనా రొట్టె లేకైనా చాలా టేస్ట్ ఉంటుంది.
ఇంకా లాస్ట్గా అయితే కొత్తిమీర వేసేసి కొత్తిమీర వేసేసిన ఇంకా స్టవ్ కూడా బంద్ చేసేసి నింపుడు వంకాయ కర్రీ అయితే చేసి నింపుడు కాకరకాయ కర్రీ అయితే చేసేస్తాను. చికెన్ అయితే అయిపోయింది, బంద్ చేసేసిన వంకాయ చికెన్ కర్రీ. ఇంక ఇప్పుడైతే ఇది స్టవ్ వెలిగించేస్తున్నా, బాగా పెట్టేసిన. ఇంక ఇక్కడ ఉప్పు పసుపు వేసేసిన కదా, ఇది కొంచెం బాగా అయితే బాగా వేడి కావాలి. బాగా వేడైనాక కొంచెం ఆయిల్ ఆయిల్ అయితే వేడవుతుంది. ఇంక ఇవైతే ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా సేదు పోవడానికి మనం ఉప్పు పసుపు వేసినాం కదా, ఇట్లయితే పిండుకొని బాగా నూనెలో వేయించుకోవాలి.
బాయ్.
ఇట్లా వేయించేసుకోవాలి. నీరల్లా పోయిందనుకో మనకి సేదు ఉండదు కాకరకాయ. ఇట్లా మొత్తం అయితే పిండేసుకోవాలి. ఇట్లయితే పిండేసి ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. ఇట్లా బాగా పిండేసుకొని ఇట్లా నూనెలో బాగా వేయించుకోవాలి. మనకి ఇట్లా వేయించినామంటే ఏం సేదు ఉండదు, ఎందుకంటే మనము ఉప్పు పసుపు వేసి వేసి పెట్టేసి బాగా మొత్తం నీరంతా పోయేంత వరకు పిండేసినాం కదా, అందుకు సేదు ఏమి ఉండదు. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇట్లా ఒక పాట తర్వాత ఒక పాట ఒక ఒక పాట తిప్పుకొని నిదానంగా మరి ఇంకొక పాట కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి చేయించుకోవాలి, లేదంటే పెద్ద మంట మీద పెట్టినామంటే మాడిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇవి దోరగా వేగిపోతుంది. ఇంకొక రెండు ఇవైతే దోరగా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేస్తా. కాకరకాయ అయితే చల్లగా అయిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకునేది కొబ్బరి కారం అయితే నింపుకుందాం. అవైతే కొంచెం చల్లగా కావాలి. ఇంక ఇప్పుడైతే వంక వంకాయ అంట ఇట్లా కోసేసరికి వంకాయ వంకాయనే గుర్తొస్తుంది.
కాకరకాయలు అప్పట్లో వంకాయలు పెడతావు నువ్వు, అంత విధానం అనేది.
చికెన్ చికెన్ కర్రీ చేసేసి చికెన్లో వంకాయ పెట్టేసి అదే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇవి చల్లగా అయిపోయినాయి. ఇంకా కాకరకాయలకైతే ఇట్లా నింపుకుందాము.
అమ్ములు.
ఇట్లా ఇట్లా నింపుకోవాలి మొత్తం వంకాయలు అయితే నేను ఇట్లనే నింపిస్తాను. ఇప్పుడైతే కాకరకాయలు మొత్తం నింపి పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. ఉల్లిగడ్డ అయితే ఒకటి సగం ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టినా. ఇంకా ఒక రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు మిలిగి ఇది దాంట్లో పెట్టిన తర్వాత మిగిలిన కొబ్బరి పొడి కూడా పైన వేసేసుకోవాలి. ఇదైతే కొంచెం నూనె వేడి కావాలి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేనైతే ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా. దూరంగా వేగాలి. ముందుగానే పసుపు అంటే వేసి పెట్టేసినాము. పసుపు ఏమి ఇంకా వేయను. రెండు రెమ్మలు అయితే కరివేపాకు. ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఇదైతే ఉల్లిగడ్డ కొంచెం దూరంగా వేగాలి. నింపి పెట్టుకున్న కాకరకాయలు అయితే దీంట్లోకి పెట్టేస్తా. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అయితే. ఈ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆయిల్ అయితే తక్కువనే పడుతుంది మనకి, ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. చేసుకోవాలి. అట్లే వేసి పెట్టేసిన వేసి పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాటు తిప్పుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది సిమ్లో పెట్టేసిన. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయిపోయింది సిమ్లో పెట్టినా కదా. ఇంక ఇప్పుడైతే చిన్నగా తిప్పుకోవాలి ఇట్లా. ముందుగా చేసిన వంకాయ కర్రీ, వంకాయ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదే ఇప్పుడు వంకాయ కర్రీ కూడా అయిపోయింది. ఒకసారి అయితే చూసేద్దాం రండి. వంకాయ చికెన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకుండా ఇట్లా చేయండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అన్నం లేకైనా చపాతీ రొట్టె ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు కడుపు నిండా తినేస్తారు. ఇంకా వంకాయ నింపుడు కర్రీ కూడా, వంకాయ వస్తుంది, వంకాయ నింపుడు కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది కూడా కర్రీ అయితే చాలా టేస్ట్ స్మెల్ అయితే కొబ్బరి పొడి వేసినాం కదా, స్మెల్ ఎల్లిపాయ అంతా తెలుస్తుంది. ఇంక ఇదేనండి ఈరోజు వంట. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.